నమస్తే, welcome to our channel. Gannavaram మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అజ్ఞాతంలో వెళ్ళినట్టు తెలుస్తోంది. మరి ఆయన పైన హత్యాయత్నం కేసు నమోదవ్వగా మాచవరం పోలీసులు ఎక్కడ అరెస్టు చేస్తారో అని ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మరి ఈ విధంగా పరారవ్వడాన్ని ఎలా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు A P Kamma corporation director Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ఆల్రెడీ ఆయన జైల్లో ఉండే వచ్చారు సార్. ఇంకా ఆయనకి బెయిల్ కండిషన్స్లో ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్ కూడా కనిపించకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, మరి మొత్తానికి మాచవరం పోలీసులు అరెస్ట్ చేస్తారనే భయంతోనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళారు, పరారు అయ్యారు అని చెప్పి కొందరు చెప్తున్నారు. మరి ఏ విధంగా చూడాలంటారు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళడాన్ని?
అంటే ఇప్పుడు అతను బెయిల్ కండిషన్స్లో భాగంగా వచ్చి సంతకాలు పెట్టడం ఉంటుందండి. ఆ మధ్య ఈ సంతకాలు పెట్టి కార్యక్రమం కొంచెం సడలించండి అని చెప్పేసి కూడా పిటిషన్ పెట్టుకున్నాడు అతను. ఇప్పుడు ఆయన బెయిల్ పొందినప్పుడు ఇచ్చిన అడ్రస్లో లేకపోతే బెయిల్ కండిషన్స్ ఉల్లంఘించినట్టే, అదో పార్ట్. ఇప్పుడు సునీల్ అని ఒక ఆయన మళ్ళీ చేసి పెట్టండి అని కొట్టేసాడు ఇతను అని చెప్పేసి. ఇప్పటికే ఒక కిడ్నాప్ కేసులో అతను రిమాండ్లో ఉండొచ్చాడు సుదీర్ఘకాలం పాటు. రూపురేఖ లావణ్యాలన్నీ మారిపోయినాయి. మనిషి కూడా చాలా వడిలిపోయాడు, మనిషి బాగా తగ్గిపోయాడు, ఒక రకంగా బిక్కమొఖం వేసుకున్నాడు, చాలా దీనంగా సానుభూతి పొందటానికి ప్రయత్నం చేసే విధంగా మనిషి అయ్యో పాపం అనుకునేలాగే తయారు. కానీ అయ్యో పాపం అనుకుంటలేదు ఎవరు అతని పట్ల. అయితే చాలా మౌనంగానే ఏమీ మాట్లాడకుండా ఎక్కడికి వెళ్ళినా తన పని తను చేసుకుని పోతా వెళ్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు. ఇటీవల కాలంలో నియోజకవర్గంలో అక్కడక్కడ తిరుగుతున్నాడు, పార్టీ ఆఫీ వాళ్ళ వాళ్ళ కార్యాలయానికి వస్తున్నాడు, అందరినీ కలుసుకుంటున్నాడు, వాళ్ళ వాళ్ళ కార్యకర్తలని అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. అలాగే ఏదన్నా ఫంక్షన్స్ ఉంటాయి కదా, శుభకార్యాలు, లేకపోతే ఎవరిని చనిపోయినా చేసినా అటువంటి చోట్లకి వెళ్తున్నాడు ఇతను. సాధారణంగా అక్కడ ఇతను ఇదివరకు తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి రెండు పార్టీల్లోనూ అతని సన్నిహితులు ఉంటారు. తెలుగుదేశంలో ఉంటారు, ycp లో ఉన్నాడు కాబట్టి ycp లో ఉన్నవాళ్ళు అక్కడ ఇక్కడ కూడా సన్నిహితులు ఉంటారు. అది కాకుండా సుదీర్ఘకాలం టీడీపీలో రెండుసార్లు ఎమ్మెల్యే, అంతకుముందు కూడా టీడీపీలో పనిచేయడు కూడా దాదాపు పది పదిహేను ఏళ్ళ నుంచి పరిచయస్తులు ఉంటారు, బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. ఆ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు యాక్చువల్గా ఇతన్ని వదిలించుకుందాం, ఇతనితోటి కలిసి కనపడకూడదు, ఇతనితో మాట్లాడుతూ ఉండగా ఎవరన్నా చూస్తే మనకి ఇబ్బంది ఉంటుంది అని భావనలో ఉంటారు అంతా, టీడీపీ నాయకులు కానీ కేడర్ కానీ ఎవరన్నా సరే. అంటే ఒక ఫోటో తీసుకోవడం కూడా పక్కన సందర్భంలో ఇలా వాళ్ళకి సంబంధం లేకపోయినా ఒకనొక సందర్భంలో పక్క పక్కన నిలబడాల్సి రావాల్సి వచ్చు. అలాంటప్పుడు ఎవరన్నా ఫోటో క్లిక్ అనిపించారు అనుకో, ఇదిగో వీళ్ళందరూ కలిసి తిరుగుతున్నారు నానితోటి, వీళ్ళందరూ క్లోజ్గా ఉంటున్నారు అనేటువంటి భావన వస్తుందేమో, వాళ్ళు రాజకీయంగా ఇబ్బందులు వస్తాయనేటువంటి భయం ఒకటి. రెండు వచ్చి ఇటువంటి వాడు పక్కన నిలబడకూడదన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. వాళ్ళతో ఉంటే రాంగ్ మెసేజ్ పోద్ది బయటికి, ఇటువంటి వాళ్ళతో మనం కనపడకూడదు అన్న ఫీలింగ్ ఉంటుంది. అది సహజంగానే బయట అందరికీ ఉంటుంది. ఇతను దాన్ని తెలుసుకుని దూరంగా పోవాలి. ఎవడన్నా అయితే నలటోడు అనుకో, మన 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 ఉనికిని వాళ్ళు సహించలేకపోతున్నారు, మన ఉనికిని వాళ్ళు భరించలేకపోతున్నారు, మనల్ని ఇష్టపడట్లేదని తెలిసినప్పుడు మనం ఏం చేస్తాం, నాలటోడు ఏమంటే దూరంగా పోతాడు. మనకి ఎందుకు వాళ్ళతో వాళ్ళు పడినా అని చెప్పి ఓ మూల చేతులు కట్టుకుని నిలబడి ఉంటాం. ఇతను కన్నింగ్ కాబట్టి మోస్ట్ కన్నింగ్ పొలిటికల్ లీడర్స్లో. సాధారణంగా పొలిటికల్ లీడర్స్ కన్నింగ్ అంటారు, కాదండి, అందరూ కాదు, నైంటీ పర్సెంట్ కన్నింగ్ కాదు. రాజకీయంగా వాళ్ళ అవసరాన్ని బట్టి ప్రవర్తిస్తారు తప్ప ఇలాంటి జాకాల్ ఈ టైప్ బుద్ధులు ఉండవు వాళ్ళకి. కానీ ఇతను జాకాల్ కన్నింగ్, ఇతను మోస్ట్ కన్నింగ్. ఉద్దేశపూర్వకంగా వాళ్ళ పక్కన వెళ్ళి నిలబడతాడు. వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు, వాళ్ళతో కరచాలనం చేయడానికి ప్రయత్నం చేస్తాడు, వాళ్ళతో కలిపి ఫోటో దిగడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది అతను ఇంటెన్షన్. తన బురద వాళ్ళకు కూడా అంటించాలి, వాళ్ళు పడే ఇబ్బంది చూసి ఇతను ఆనందించాలి. అదో రకమైన శాడిజం. ఏదో పెళ్ళి పెళ్ళికి వెళ్ళాడు అనుకోండి, అక్కడ అందరూ అందరినీ పిలుస్తారు, ఇతన్ని కూడా పిలిచి ఉంటారు. మామూలుగా అయితే పిలవకూడదు ఇతన్ని వాళ్ళు. ఎందుకు వచ్చింది మనకు, అందరూ వస్తారు, మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, పార్టీలో ప్రముఖులు వస్తారు, మళ్ళీ వీడిని పిలవటం వల్ల వాళ్ళందరికీ ఇబ్బంది వస్తుందేమో అని అనుకోవాలి వాళ్ళు. ఫార్మల్గా పిలిచారనుకోండి, ఇతను అనుకోవాలి ఏంటి వద్దులే మనం వాళ్ళందరూ ఉన్నప్పుడు మనం ఏం వెళ్తాం వాళ్ళ మధ్యలో. కానీ అలాగేమనుకోకుండా ఆ వేదిక మీదకి నాయకులు వచ్చినప్పుడు ఇతను కూడా తయారైపోతారు వాళ్ళతో. వేదిక మీద తోసేయలేరు కదా ఆ మొఖమాటాన్ని. ఇప్పుడు కొంతమంది అయితే మొఖమాట లాంటి చెప్తారా, వెళ్ళిపోయి మా దగ్గర లేకని చెప్తారు. ఆ చెప్పలేని పరిస్థితులు ఉంటారు కొంతమంది పెద్ద మనిషి తరాలు, ఆ డిప్లొమాటిక్గా వ్యవహరిస్తారు. దానికి ఇతను టేక్ it for గ్రాంటెడ్గా తీసేసుకుని వాళ్ళ పక్కన నిలబడిపోయి ఫోటోలు దిగిపోతుంటే వాళ్ళకేమో అది చూసి కొంతమంది పైకి ఎక్కకుండానే పోయారంట ఓ పెళ్లికాడ. భో కొంతమంది భోజనాలు చేయకుండా పోయారు. ఇతను వెళ్ళిపోయి డైరెక్ట్గా వాళ్ళు దూరంగా దూరంగా పోతుంటే కూడా ఇతను వెళ్ళి మంత్రులు, కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడేసి వాళ్ళతో ఫోటోలు దిగిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అయిపోయారు వాళ్ళంతా. నువ్వు అంతమందిని ఇబ్బంది పెడుతున్నావు ఇంతకే, అది నీకు తెలుసు, అది వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని తెలిసి కూడా నువ్వు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావంటే నీది ఎంత కన్నింగ్ మనస్తత్వం అనేటువంటిది అర్థమవుతూ ఉంది. మీరు అతను మనం అనుకుంటాం జైల్లోకి వెళ్ళి వచ్చాడు, చాలా మనిషి నలిగిపోయాడు, చాలా బాధగా ఉన్నది ముఖం అంతా, ఇతనిలో మార్పు వచ్చి ఉంటుందని అనుకుంటున్నాం. ఖచ్చితంగా రాదని మార్పు. ఆ మనస్తత్వం అలాంటిది. వాళ్ళు మనుషులుగా నా కాళ్ళు చేతులు తలకాయ బుర్ర ఇవన్నీ ఉన్నాయి కూడా మనుషులు తిరిగేస్తున్నారు, కానీ అవన్నీ జంతువులు, క్రూర జంతువులు, మామూలు జంతువులు కూడా కాదు. ఆవు మేక అలాంటి సాధు జంతువులు కాదు.
కానీ జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయన సైలెంట్గా ఉన్నారు కదా సార్. ఇప్పుడు kodali nani అయితే మళ్ళీ ఆరు నెలలు అయిన తర్వాత రీఎంట్రీ ఇస్తా అంటున్నారు, కానీ vallabhaneni vamsi ఎక్కడ మాట్లాడినట్టు కనిపిస్తున్నారు.
మీకు అటువంటి వాళ్ళు ఎంత సైలెంట్గా ఉంటే అంత సైలెంట్గా ఉంటారు, వాళ్ళు డేంజర్. అతని మీద kodali nani చాలా బెటరు, ఎందుకంటే వాడు ఏమో అంటే టపటపమని పేల్తాడు తప్ప లోపల కల్మషం ఉండదు ఆ మనిషికి. డెఫినెట్గా చెప్పాడు, నాకు నచ్చడు ఆ మనిషి. ఆయన ఆ నోరు కుక్క నోట్లో కర్రెట్టినట్టు మాట్లాడతాడు. కుక్క నోట్లో కర్రెట్టి చూడు ఒకసారి అలా మురుగుద్దో అలా మురుగుతాడు. కానీ ఇతని మీద అతను చాలా బెటర్. ఏమన్నా కానీ ముఖం మీద కడుపులో ఏమన్నా ఉండొచ్చుకోడు, ఉన్నది ఉన్నట్టు తిట్టిపడేస్తాడు. అది మనకు నచ్చదు. అతను కూడా అలా తిట్టకూడదు. తనకన్నా పెద్దవాళ్ళని, తనకు రాజకీయంగా అవకాశం ఇచ్చిన వాళ్ళని ఇష్టమైనట్టు మాట్లాడు. అతను పరువు పోగొట్టుకున్నాడు, అతని కుటుంబ పరువు కూడా పోయింది. నలుగురిలోనూ హీనంగా చూడబడుతున్నాడు. ఇవాళగా కూడా నోరు మూసి కూర్చోవాల్సి వస్తుంది. ఎక్కడ అరెస్ట్ చేస్తారని పరిగెత్తుకెళ్ళి ఆపరేషన్ చేయించుకొచ్చాడు. ఇవాళ ఆపరేషన్ వంకెట్టుకుని ఆ సంచి తగిలించుకుని తిరుగుతున్నాడు. మొన్న వచ్చినట్టున్నాడు, ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగానే ఉంది, ఇంకో ఆరు నెలల్లో వస్తానన్నాడు. నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడే తీసుకెళ్తారు. నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతుడిని అయ్యానని నువ్వు ఎప్పుడైతే నువ్వు చెప్తావో అప్పుడు తీసుకెళ్తారు. ఈ లోపల తీసుకెళ్ళారనుకో, నాకు హెల్త్ బాగోలేదు బాబు ఆపరేషన్ చేయించుకున్నానని చెప్పి ఆ వంకెట్టుకుని బయటకు వచ్చేస్తావు. నువ్వు బయటకు వచ్చేసి మళ్ళీ మాట్లాడతావు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఊరికే మాటల వరకు ఈ కన్నింగ్ వేషాలు ఏమంటే వేస్తారు తప్ప దమ్ముగా ధైర్యంగా ఎదుర్కొనే సత్తా ఉన్నవాళ్ళు కాదండి వీళ్ళు. ఎందుకంటే అడ్డదారుల్లో మాట్లాడమని, నోరేసుకు పడిపోమంటే పడిపోవటం, లేకపోతే వంశీలాగా జాకాల బుద్ధులు, నక్క వినయాలు, దొంగ బుద్ధులు, కన్నింగ్ వేషాలు ఏమంటే వేస్తారు. ఎవడు కూడా వీళ్ళెవరు వీరులు కాదండి. వీళ్ళంతా వెనక నుంచి యుద్ధం చేసేవాళ్ళే కానీ ఎదురుపడి యుద్ధం చేసే మనుషులు కాదు. అధికారం ఉంటే తప్ప వీళ్ళ ప్రభ వెలగదు. సాగింది వాళ్ళకి ఎన్నాళ్ళు. ఇప్పుడు కొడాలి నానికి రెండుసార్లు టీడీపీలోను, రెండుసార్లు ycp లో, నాలుగు సార్లు గెలిచాడు అతను. vallabhaneni vamsi రెండుసార్లు టీడీపీలో నెగ్గాడు, ycp లో నెగ్గలేకపోయాడు. చూద్దాం ఏమవుద్ది వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు. నథింగ్, ఇంక లేదు, క్లోజ్ అయిపోయింది. వీళ్ళకే కాదు, ycp వాళ్ళు ఎవరికీ కూడా రా ఇంకా పొలిటికల్గా ycp టికెట్ మీద, ఫ్యాన్ టికెట్ మీద గెలవటం, ఆ టికెట్ మీద పోటీ చేయడం అనేటువంటి కలగానే చూడాలి. వేరే ఏదన్నా రావాలి కానీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పార్టీ మాత్రం out outdated, out of question అండి. ఎందుకంటే వాళ్ళకి ఒకదానంకాలు ఒకటి, ఒకదానంకాలు ఒకటి అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు వీళ్ళని వదిలేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చేస్తాడేమో, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో నేను తింగిరోళ్ళు అనుకుంటున్నారు. మీరు ఏమన్నా ఏంటంటే ఎందుకు వదిలేస్తారో? నీకు నాకే అంత బాధ వచ్చేస్తున్నట్టు వాళ్ళకి అధికారంలో ఉన్నవాళ్ళు అధికారం నిలబెట్టుకోవాలి, పదేళ్ళు ఉందాం అనుకున్న వాళ్ళు వీళ్ళని వదిలేస్తారా? ఎందుకు వదిలేస్తారు? మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. సమయం, సందర్భం, సరైన సమయం, సరైన నిర్ణయం ఉంటుంది, సరైన చర్యలు ఉంటాయి. ఎవరు కూడా దాని గురించి వర్రీ అవ్వకుండా ఉన్న పవర్ని అధికార పార్టీ వాళ్ళు, కూటమికి చెందిన పార్టీ వాళ్ళు అయితే అధికారాన్ని ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయడం అంటే మీరు డబ్బులు సంపాదించుకోవాలి, మీ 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 పార్టీ గెలిచిందన్న ఆనందంలో ఉండండి. ఎందుకు నిత్యం ఏడుపు రోదన ఏంటండి? నిత్య సంగతుల కింద ఉండడం ఎందుకు? ఎవరన్నా నిత్య సంగతులు, దుఃఖోపభాగుతులు, ఈర్ష్యాపరులు, వాళ్ళకి మనశ్శాంతి ఉండదండి.
సుఖించలేరు, సంతోషించలేరు. ఎందుకు ఇంకా మూడున్నర ఏళ్ళు సమయం ఉన్నది. ఇప్పుడు నుంచి రేపు మళ్ళీ వచ్చేస్తాడు మళ్ళీ వచ్చేస్తాడు అని పడుకుంటే నిద్ర పడుతుందా ఎవరికన్నా? ఆ భయం ఎందుకు? ఇలాగే దొబ్బేవారు, మళ్ళీ ఆడే వచ్చేస్తాడండి, డబ్బులు ఇచ్చుకుని వస్తాడు, కొట్టి చంపేస్తాడు అనేవారు. ఓరు బాబు వాడికి గెలవడాయా బాబు, మీకు ఎందుకు మనశ్శాంతిగా పడుకుంటే హాయిగా అంటే కూడా ఎవడు ఇనివాడు కాదు. అందరూ కూడా అందుకనే ఎక్కువ టెన్షన్ పెట్టుకోకూడదు. నీకు కానీ నాకు కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మనం మన పదవులేం పోవు, ముఖ్యమంత్రుల పదవులేం పోవు. మనకి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రి పదవులు అనిపించి వాళ్ళు టెన్షన్ పడాలి. వాళ్ళు టెన్షన్ పడినప్పుడు వాళ్ళకి ఏం చేయాలో, వాళ్ళకి సెగ తగిలినప్పుడు, వాళ్ళకి సురక తగిలినప్పుడు ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. వీళ్ళేమి అమాయకులు, ఇయ్యాలే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, ఇప్పుడే నేర్చుకుని వచ్చిన వాళ్ళు ఏం కాదు. మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏం చేయాలో మనకన్నా వంద రెట్లు ఎక్కువ తెలుసు. మడతలు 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 పెట్టేసి ఇప్పుడు తాటాకులు బనిపేస్తారు కదా, బనిపేసి అవి లేచిపోకుండా రాళ్ళు పెడతారు పైన. అలాగే మడతలు మడతలు పెట్టేసి పైన బరువు పెట్టేస్తారు ఇంక లెక్కకుండా. అది గుర్తుపెట్టుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.